నాగర్ కర్నూలు జిల్లా మండలంలోని ఊరుకొండపేట, మాదారం, జకినాలపల్లి, బొమ్మరాజుపల్లి, రామరెడ్డిపల్లి, ముచ్చర్లపల్లి తదితర గ్రామాలలో శ్రీరామనవమి ఉత్సవాలు ఘనంగా జరిగాయి. సీతారాముల కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి కళ్యాణాన్ని తిలకించారు. అనంతరం అన్నప్రసాద వితరణ చేశారు. మండలంలోని ఊరుకొండపేట శ్రీ పబ్బతి ఆంజనేయ స్వామి దేవాలయ ఆవరణలో జరిగిన శ్రీరామనవమి మరియు సీతారాముల కళ్యాణోత్సవానికి మండలంలోని ప్రతి గ్రామం నుండి పెద్ద మొత్తంలో భక్తులు హాజరయ్యారు. శ్రీ దత్తాత్రేయ శర్మ ఆధ్వర్యంలో కళ్యాణోత్సవం కన్నుల పండుగ జరిగింది. కళ్యాణోత్సవ అనంతరం మహిళలు కోలాటం, పాటలతో నృత్యాలు చేస్తూ కార్యక్రమం ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. ఈ కార్యక్రమంలో గ్రామ మాజీ సర్పంచులు, ఎంపీటీసీలు, గ్రామ పెద్దలు, దేవాలయ కమిటీ సభ్యులు, గ్రామ నాయకులు పాల్గొన్నారు.
మా ఊరి దేవుడు అందాల రాముడు, మా తల్లి సీతమ్మకు శ్రీరాముడు దేవుడు. మా ఊరి దేవుడు అందాల రాముడు, మా తల్లి సీతమ్మకు శ్రీరాముడు దేవుడు. ఓ రామా రఘురామా, కదిలి రావయ్య కళ్యాణ రామా, తనువు కోరింది సీతమ్మ బడిర బడిర బడిర. చుక్క చుక్కల లేడి రామ్ భజన, సూది కన్నుల లేడి రామ్ భజన.
మీరందరూ కూడా చప్పట్లు కొట్టాలి ఒకసారి గట్టి మేళం. ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రచాగ్నిచార సంధారయతాం ధ్రువం ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవాది బ్రహ్మణో. సావధాన సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన సుముహూర్తే సావధాన. నివసతో దేవాన్ మనుష్యోరగాన్ సముస్తాదం కరుణానిధి కరుణయా మార్తాండమాకర్ణ్యతాం. సావధాన సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన. శ్రీరామపత్ని జనకస్య పుత్రే సీతాంగనా సుందర కోమలాంగే విభూషణాభ్యో వరదా భవంతో. సావధాన సుముహూర్తే సావధాన.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. కంఠే బధ్నామి శుభగే సంజీవ శరణం శతం మాంగళ్య దేవతాభ్యో నమః.